అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా, ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజైతే శ్రావణ మంగళగౌరి పూజనైతే చేసుకున్నానండి. ఎంతటి పని ఒత్తిడిలో నేనున్నా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా, నేను చేయాల్సిన కొన్ని పూజలు కానీ, వ్రతాలు కానీ, అలానే నా కుటుంబానికి సంబంధించిన కొన్ని బాధ్యతలు కానీ, ఏవి కూడా వదలకుండా ప్రతి దాన్ని కూడా నేను బాధ్యతగా నిర్వహిస్తూ ఉంటాను. అలానే ప్రతి పని కూడా చేసుకుంటూ వస్తానండి. నా కుటుంబం నాకు ఎంత ముఖ్యమో, నా వర్క్ కూడా నాకు అంతే ముఖ్యం. రెండిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాను. అంతటి పని ఒత్తిడిలో ఉన్న ఇప్పుడు నేను ఈ శ్రావణ మంగళగౌరి పూజను కూడా చేసుకున్నానండి. ఉదయాన్నే నాకు పూజ చేయడం కుదరలేదు. ఇన్ని సంవత్సరాలు కూడా ఉదయాన్నే చేసుకున్నాను. కానీ ఈ సంవత్సరం మాత్రం పూజని సాయంత్రం చేసుకున్నానండి. అంత పని ఒత్తిడిలో ఉన్నానన్నమాట. అయితే మొత్తం నా వర్క్ అంతా అయినప్పటికీ, అంటే నాకు బిజినెస్కి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ అయినప్పటికీ కరెక్ట్గా మధ్యాహ్నం రెండున్నర అయింది. మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఓట్స్ తాగి అలా ఉన్నానన్నమాట. అమ్మవారికి మనస్ఫూర్తిగా కూర్చొని ఒకటే దండం పెట్టుకున్నాను. అమ్మ, నేను ఎవరినీ పిలవలేదు ఇంతవరకు తాంబూలానికి. అసలు నాకు ఇంతవరకు ఎవ్వరూ కూడా తోడు కూడా రాలేదు ఏ పని చేయడానికి. నాకు నేనుగా నేను ఎవరినీ పిలవదలుచుకోలేదు. నువ్వు ఎవరిని పంపిస్తావో వాళ్ళనే స్వీకరించి నీ స్వరూపంగా భావించి నేను తాంబూలం ఇస్తాను తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకొని పని చేయడం మొదలుపెట్టాను. మొదటగా ఇంట్లోని వర్క్ అంతా చేసుకున్నానండి. మొత్తం శుభ్రం చేసుకొని ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి కిచెన్లోని బొట్లు పెట్టాలి. అలానే అంటే స్టవ్కి అన్నిటికీ బొట్లు పెట్టాలి. అలానే బాల్కనీ అంతా కడిగేశాను, మొత్తం తడిగుడ్డ పెట్టేశాను. ఇంకా బాల్కనీలో కూడా ఇంటి ముందు ముగ్గు వేసుకొని నేను గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అని జస్ట్ అలా పసుపు కలుపుతున్నాను. అసలు నాకు ఫోన్ కానీ ఏమీ లేదు. నాకు అసలు కనీసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు నేను వస్తున్నాను అని. అనుకోకుండా సడన్గా మా అక్క వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు వచ్చారు. నాకు చెప్పలేదు నేను వస్తాను అని. నేను ముందు రోజు మాత్రం వాళ్ళతో జనరల్గా అన్నాను, చాలా వర్క్ ఉందిరా, అసలు నేను ఎలా చేసుకుంటానో కూడా నాకు అర్థం కావట్లేదు, అంతా అమ్మవారి మీద భారం వేసేసానురా అని చెప్పి వాళ్ళతో అన్నాను అంతే. మరుసటి రోజు చెప్ప పెట్టకుండా వాళ్ళకి ఎంత వర్క్ ఉన్నప్పటికీ కూడా మూడున్నర ప్రాంతంలోని మా ఇంటికైతే వచ్చారండి. వచ్చిందే మొదలు ఇద్దరు కూడా గబగబా నాకు అన్ని పనులు చేసి పెట్టారు. మా అక్క వాళ్ళ పిల్లలిద్దరూ కూడా కిచెన్ క్లీన్ చేయడం ఒకలైతే, ఇంటి ఇంటి ముందు ముగ్గు వేయడం, ద్వారబంధంకి పసుపు బొట్లు పెట్టడం, ఇవన్నీ కూడా ఇంకొకరు చూసుకున్నారు. ఇంట్లో పనులన్నీ కూడా మా ఇద్దరు పిల్లలు మొత్తం అంతా కూడా చూసుకుంటుంటే, ఈలోపు నేను గబగబా స్నానం చేసేసి తలకు స్నానం చక్కగా చీరన్నీ కూడా కట్టుకొని అమ్మవారికైతే మొత్తం పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే నాకు గౌరీదేవి పూజ చేసుకోవడం చాలా ఇష్టమండి.
మా ఇంటి ఇలవేలుపు కూడా గౌరమ్మ. ఆహ్, పిల్లల పేర్లలో కూడా మేము గౌరమ్మది కలుపుకున్నాము. మాకు చాలా ఇష్టమనమాట. మేము లక్ష్మీదేవి పూజ చేసే ముందే గౌరమ్మకు పూజ చేసుకోవాలి కాబట్టి, శ్రావణ మంగళగౌరి పూజను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలననమాట. నాకు ఎంత ఏ ఎంత పనున్నా, బాగలేకపోయినా ఎవరినో ఒకరిని తోడు తెచ్చుకొనైనా సరే పూజనైతే చేసుకుంటాను. అలాంటిది అమ్మవారు ఎవరో ఒకళ్ళని నాకు పంపిస్తారండి. నేనెప్పుడూ ఒక్కదాన్నే చేయను. నాకు తోడు మాత్రం ఎవరినో ఒకళ్ళని పంపించకుండా పూజ మాత్రం కంప్లీట్ అవ్వదు. అది కూడా నేను పిలవకుండానే వస్తారనమాట. అలా మా అక్క వాళ్ళ పిల్లలొచ్చి చెరకొక పని చేసుకునేసరికి ఈలోపు నేను అమ్మవారి పీఠాన్ని అంతటిని కూడా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి పటాన్ని శుబ్ ఆహ్, శుభ్రం చేసుకొని గంధం, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అలానే ముందు రోజే నేను కొంచెం షాపింగ్ కూడా చేశాననమాట. అంటే షాపింగ్ అంటే అమ్మవారికి పువ్వులు తేవడం, పళ్ళు తెచ్చుకోవడం, పారణి తేవడం, తాంబూలంకి సంబంధించినవి జాకెట్ ముక్కలు అవన్నీ తెచ్చుకోవడం అన్నీ ముందు రోజే చేసుకున్నాను. ఒక్కదాన్నెళ్ళి గబగబా అన్నీ కూడా కొని తెచ్చేసుకున్నాననమాట. అనుకోకుండా ఒక్కదాన్నే వెళ్ళాల్సొచ్చింది. అదేంటో అర్థం కాలేదు గానీ. అన్నీ కూడా చే తెచ్చుకొని శుభ్రం చేసుకొని, గోరింటాకు కూడా తెచ్చుకున్నానండి. ప్రతి సంవత్సరం శ్రావణ మంగళగౌరి అమ్మవారికి గోరింటాకు కూడా పెడుతూ ఉంటాను. గోరింటాకుని నేను ఆకుల కింద పెట్టనండి. రుబ్బి పెడతాను. ఎందుకంటే ఎవరైతే మా ఇంటికి తాంబూలంకొస్తారో, ఆ ముత్తైదువ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ రుబ్బిన గోరింటాకుని ఇవ్వాలనమాట. అది వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి చాలా మంచిది. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఇంటికొస్తే ఇంకా మంచిది. వాళ్ళకి గోరింటాకు ఇచ్చినా కూడా చాలా మంచిదనమాట. సో, అలా గోరింటాకుని పెట్టాను. అమ్మవారికి పసుపు, కుంకుమ సమర్పించుకున్నాను. కలశంతో నీళ్లు, అలాగే ఒక గ్లాస్‌తో నీళ్లు పెట్టాను. పువ్వులతో అలంకరించాను. పసుపు గౌరమ్మని, అలానే ఆహ్, వినాయకుడిని కూడా పసుపుతో చేసుకొని ఒక ప్లేట్‌లో పెట్టుకున్నాను. గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి తాంబూలం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మా అక్క వాళ్ళ పిల్లలు అన్నీ నాకు సిద్ధం చేసిన టైంకి నేను అన్నీ కూడా చేసి పెట్టుకున్నాననమాట మొత్తం అంతా కూడా. చక్కగా తర్వాత వాళ్ళు కూడా వచ్చి పూజ దగ్గరైతే కూర్చున్నారు. నేను ప్రతీది కూడా వీడియో తీయలేదండి. ఎందుకంటే ఆహ్, నా పూర్తి కాన్సంట్రేషన్ అంతా కూడా పూజ బా చేసుకోవాలి, తృప్తిగా చేసుకోవాలన్న దాని మీదే ఉంచాను. సో, పక్క నుంచి మా కార్తీక్ అయితే వీడియో తీసాడనమాట చిన్న చిన్నగా. మీ అందరికీ అందించాలి, చాలా రోజులైపోయింది వీడియో పెట్టి కూడా అని చెప్పి ఆహ్, మీ అందరికీ అందించడం కోసం చిన్న చిన్న వీడియో బైట్స్ అయితే తీయించాననమాట అక్కడక్కడ. సో, అలా అంతా కూడా అరేంజ్ చేసుకొని ఎవరైతే మా ఇంటికి ఇద్దరొచ్చారో ఆడపిల్లలు వాళ్ళకి కూడా తాంబూలం అరేంజ్ చేశాను. ఒకళ్ళు పెళ్ళైన ప పాపండి. మా అక్క వాళ్ళ పాప పెళ్ళైపోయింది. పాప పుట్టింది. ఇంకొకలు పెళ్లి కాని అమ్మాయి. తను బీటెక్ చదువుతుందనమాట. అనుకోకుండా ఇద్దరు ముత్తైదువులు కూడా మా ఇంటికొచ్చారు కదా! గౌరమ్మ స్వరూపంగా వాళ్ళిద్దరికీ కూడా తాంబూలం ఇవ్వాలి అని చెప్పి తాంబూలానికి కూడా రెడీ చేశానండి. అనుకోకుండా గాజులు కూడా చక్కగా కుదిరినాయనమాట. అమ్మవారితో పాటు వాళ్ళిద్దరికీ కూడా చక్కగా కు కుదిరినాయి. సో, ఆహ్, వాళ్ళకి కూడా రెడీ చేసి అమ్మవారి దగ్గర పెట్టి ఇంకా దీపారాధన అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నాను.
ఆహ్, చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే మేము మాత్రమే ఒంటరిగా ఉన్నాము ఈ రోజున అనిపించింది మనసులో. ఉదయాన్నే చాలా దిగులు అనిపించింది. ఆహ్, నేను, మా వారు, పిల్లలిద్దరు అంతే. ప్రతి సంవత్సరం గౌరమ్మ పూజకి అలా కాదండి. మేము పిలవకుండానే ఎవరో ఒకరు ఖచ్చితంగా వస్తారు. అది డామ్ ష్యూర్ అనమాట. అసలు మేము పిలవకుండా వచ్చిన సందర్భాలు ఎన్నో అనమాట. అయితే అలా అనుకున్న తరుణంలోనే ఫస్ట్ మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అక్క వాళ్ళ అబ్బాయి ఉదయాన్నే వచ్చారు. కానీ వాళ్ళు వేరే వర్క్ మీద వచ్చారు. కానీ అక్క వాళ్ళ అమ్మాయి బయటికెళ్ళినప్పటికి కూడా మా అక్క వాళ్ళ అబ్బాయి నాతో పాటు ఇంట్లోనే ఉంటూ నాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తూ కూర్చున్నాడు. ఆ తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు అనుకోకుండా సాయంత్రం పూజకి ఎంత సందడయిపోయిందంటే ఇల్లంతా కూడా చుట్టాలతో నిండిపోయినట్టు అయిపోయిందనమాట. చాలమ్మ నాకు ఈ మాత్రం అనుగ్రహం ఇచ్చావు. ఇంతకంటే నాకేం కావాలి అని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. మీరు నమ్మరు, ఎంతో అలసిపోయి ఉండి కూడా ఆనంద బాష్పాలు కళ్ళల్లో నుంచి ఇంతమంది అమ్మవార్లని నా దగ్గర పెట్టేశావా తల్లి అని చెప్పి చాలా ఆనందం అనిపించింది. ఇంకా అలా దీపారాధన అంతా కూడా చేసుకొని ఆహ్, ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసుకున్నాను. అలాగే గౌరీదేవికి కూడా పూజ చేసుకొని, శివయ్యకి కూడా పూజ చేసుకున్నాను. కుంకుమ పూజ అలానే అక్షింతలతోని, గంధంతోని చక్కగా పూజనైతే చేసుకున్నానండి. అలానే మా అక్క వాళ్ళ అమ్మాయి సేమియా పాయసం కూడా చేసింది. నేను ప్రతి సంవత్సరం అయితే చాలా వంట రకాలు పెడతాను. చాలా రకాల వంటలు. కానీ ఈ సంవత్సరం నేను అది కూడా చేయలేకపోయాను. ఇంకా తనైతే పిన్ని ఏదో ఒకటి నేను చేసి పెడతానని సేమియా పాయసం అప్పటికప్పుడు పాపం చాలా ఫాస్ట్‌గా చేసింది. పాలు లేకపోతే పాలు తెప్పించేసి స్పీడ్ స్పీడ్‌గా చేసిందండి. అండ్ చాలా ఆహ్, నిజంగా సంతోషం అనిపించింది. ఆ సంతోషాన్ని నేను మాటల్లో వర్ణించలేను ఇంకంతే. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకొకటేంటంటే చాలామంది అడుగుతున్నారు. శ్రావణ మంగళగౌరి వ్రతం అనేది ఆనవాయితీ ఉంటేనే చేయాలా? లేకపోతే చేయకూడదా అంటున్నారు. అలా ఏం లేదండి. ఆనవాయితీ ఉండేవాళ్ళు ఎలాగో సపరేట్‌గా చేస్తారు. వాళ్ళకంటూ ఒక విధి విధానం ఉంటుంది. మంగళగౌరి పూజ అనేది మన ఐదోతనం కాపాడుకోవడానికి మనం చేసుకుంటాము. అంటే భర్త యొక్క ఆయుష్షు బావుండాలి. ఆయనకి అన్ని విధాలుగా కూడా అంతా బావుండాలి. ఆయన ఏ పనిలో ఎళ్ళినా సక్సెస్ అవ్వాలి అని ఆహ్, ఆడవాళ్ళైతే మంగళగౌరి పూజనైతే చేసుకుంటారండి. ఎవ్వరైనా చేసుకోవచ్చు. ఆనవాయితీతో పనేమీ లేదు. అమ్మవారికి చక్కగా పసుపు, కుంకుమను సమర్పించి, కొంచెం గోరింటాకును పెట్టి, అమ్మవారికి మనకు ఉన్నంతలోని తృప్తిగా ఏదో ఒక వంట అంటే నైవేద్యం చేసి పెట్టి, తాంబూలం పెడితే చాలండి. ఇంక అంతకు మించి ఏమీ అక్కర్లేదు. ఎంత తృప్తిగా చేశామన్నది కావాలి. ఎంత మనస్ఫూర్తిగా చేశామన్నది కావాలి గానీ, ఎంత ఆడంబరంగా చేశామన్నది కాదండి. మనకున్నంతలోని అమ్మవారికి నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలు. ఖచ్చితంగా అమ్మవారి దగ్గర నుంచి వచ్చిన రిజల్ట్ మాత్రం మనం చూస్తాం. నేను నా లైఫ్‌లో ఎన్నో చేంజెస్ చూశాను. గౌరీదేవి తల్లిని పట్టుకున్న తర్వాత నిజంగా నా లైఫ్‌ని ఎంత చేంజ్ చేసిందో అమ్మ అయితే మాత్రం అది నేను ఎప్పటికీ, ఎప్పటికీ మర్చిపోలేను.
ఆహ్, నేనెప్పటికీ గుర్తుపెట్టుకునే ఉంటాను. సో, అలా అమ్మవారికైతే పూజనంతటిని కూడా చేసుకున్నాను. అలానే అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చి వాళ్ళు స్వీట్ ఇంకా పళ్ళు అన్నీ తెచ్చుకున్నారు. మీ చేతులతో మీరే పెట్టుకోండిరా పర్వాలేదంటే వాళ్ళ చేతులతో వాళ్ళే పెట్టుకున్నారు. అండ్ ఇంక ఈరోజు చిన్నవాళ్ళు ఎవ్వరొచ్చినా, పెద్దవాళ్ళొచ్చినా కూడా వాళ్ళే ఇంక నాకు గౌరీదేవితో సమానం కాబట్టి వాళ్ళకి తాంబూలం కూడా ఇవ్వాలండి. ఆల్మోస్ట్ అప్పటికే సాయంత్రం ఆరు అయిపోతుంది. చక్కగా ఇద్దరి పిల్లలకి కూడా ఆడపిల్లలు వచ్చారు కదా సంతోషంగా ఇద్దరికి కూడా కాళ్ళకు పసుపు రాసి, పారాణి పెట్టి తాంబూలం అయితే ఇచ్చాము. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా? ఈ పూజకి రావడం కూడా ఒక అదృష్టం అండి. మనం తాంబూలం ఇవ్వడం మనకెంత మంచిదో, ఈ పూజలోని తాంబూలం తీసుకోవడం కూడా అంతే మంచిదనమాట. ఆహ్, లాస్ట్ ఇయర్ అయితే నేను మా ఇంటి ఎదురున్న ఒక ఆవిడకిచ్చాను. హ్మ్. ఈ ఇయర్ వచ్చేసి పిల్లలకిచ్చాను. అంతకు ముందు సంవత్సరం మా యమునాకిచ్చాను. అలా అంటే నేను అనుకోను ఇవ్వ ఇవ్వాలి పలానా వాళ్ళకి, పలానా వాళ్ళని పిలవాలని అనుకోను. నా మనసులో అప్పుడొస్తది. నేను ఎవరు నాకు తెల్ అంటే నేను ఎవరి ఎవరి దగ్గ ఎవరొస్తారు మా ఇంటికి? ఎవరికి నా చేతులతో తాంబూలం ఎళ్తుందని ఆటోమేటిక్‌గా నాకు అర్థమైపోతది. సో, ఈ సంవత్సరం అయితే ఇలా వీళ్ళిద్దరికైతే ఇచ్చానండి. అండ్ వాళ్ళు చిన్నవాళ్ళే కానీ మా ఇంటికొచ్చిన ఆహ్, ముత్తైదువులు కాబట్టి, ఆడపిల్లలు కాబట్టి, వాళ్ళే గౌరీదేవి కాబట్టి నేను వాళ్ళ కాళ్ళకి కూడా దండం పెట్టుకున్నాను. అండ్ చక్కగా నేనిచ్చిన తాంబూలాన్ని జాగ్రత్తగా ఒక బాక్సెస్‌లో పెట్టుకొని, నేనిచ్చిన వెంటనే గాజులు కూడా చేతికి వేసుకొని ఎంత మురిసిపోయారో, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పి ఆహ్, ఇది కూడా వీడియోలో చూపించు పిన్ని అని చెప్పి పెట్టారనమాట. సో, అందుకే మీ అందరికీ చూపిస్తున్నాను. అండ్ ఇద్దరు కూడా ఇలాగ బాక్సెస్‌లోని అన్నీ అరేంజ్ చేసుకున్నారండి. నాకున్నంతలోనే తృప్తిగా వాళ్ళకి అన్నీ ఇచ్చాను. కోన్ పెట్టానని ఏంటి అని అనుకోవద్దు. ముందుగా గోరింటాకు దొరుకుతదో దొరకదో అని చెప్పి కోన్ కొనేసాను. కానీ గోరింటాకు దొరికింది కాబట్టి గోరింటాకు కూడా వాళ్ళకి ఆహ్, ప్యాకెట్స్‌లో వేసి ఇచ్చాననమాట. వాళ్ళు కూడా చక్కగా పెట్టుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ విధంగా మంగళగౌరి పూజనైతే ఈ సంవత్సరం చేసుకున్నానండి. ఆహ్, మీరు చేసుకున్నారా? చేసుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో నాకు పిక్స్ సెండ్ చేయండి. నేను మన ఛానల్‌లో పోస్ట్ చేస్తాను. అందరూ బావుండాలి. అందులో మనం కూడా ఉండాలి.